రైతుల రుణమాఫీకి నేడే శ్రీకారం. సాయంత్రం రైతుల ఖాతాల్లో డబ్బులు. ఊరూరా మాఫీ సంబురాలకు సిద్ధం. భారీ ఏర్పాట్లు చేస్తున్న కాంగ్రెస్. ఏపీలో కొనసాగుతున్న వైట్ పేపర్. శాంతి భద్రతలపై నేడే శ్వేతపత్రం. ఇవాళ కేంద్ర కేబినెట్ భేటీ, పార్లమెంట్ సమావేశాలపై చర్చ. తెలంగాణలో నేడే డిఎస్సి పరీక్ష. పద్నాలుగు జిల్లాల్లో యాభై ఆరు కేంద్రాలు ఏర్పాటు. విచారణకు రావాలని రాజ్ తరుణ్కు నోటీసులు. ఇవాళ రాకుంటే యాక్షన్ తప్పదంటున్న పోలీసులు. నెల్లూరు రొట్టెల పండుగలో ఇవాళ కీలక ఘట్టం. గంధ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు సిద్ధం. ఇవాళ తెరుచుకోనున్న పూరి రత్న భాండార్ మూడో గది. భారీగా బంగారు ఆభరణాలు ఉన్నట్లు అంచనా. డిగ్రీ పాస్ అయితే నెలకు పదివేలు. కొత్త స్కీమ్ తెచ్చిన షిండే ప్రభుత్వం. వీడని ట్రంప్ హత్యాయత్నం మిస్టరీ. వంద మందిని ప్రశ్నించిన పడని ముందడుగు. ప్రియమైన భర్తకు ఇట్లు మీ మాజీ భార్య. ఇన్స్టాలో తలాక్ చెప్పేసిన దుబాయ్ యువరాణి.